కొంతమంది బాగా కష్టపడతారు, కానీ వారి చేతికి అసలు డబ్బు అనేది రాదు. మరి కొంతమంది అసలు ఏ పని చేయరు, కానీ వారి చేతి నిండా ఎప్పుడూ నిండుగా డబ్బు ఉంటుంది. ఇంకొంతమంది కష్టపడతారు, డబ్బుని సంపాదిస్తారు, కానీ ఆ డబ్బును మనసారా చూసుకునేంత సమయం కూడా ఆ డబ్బు వారి చేతిలో నిలవదు, ఖర్చు అయిపోతుంది. మరి కష్టపడిన వారికి డబ్బు ఎందుకు వస్తుంది అంటే లక్ష్మీదేవి వారిని అనుగ్రహిస్తుంది. దానినే అదృష్టం అంటారు. కష్టపడే వారైనా కష్టపడని వారైనా వారి చేతి నిండా డబ్బు ఉండి ఎప్పుడూ సంతోషంగా జీవించాలి అంటే వారికి అదృష్టం కలిసి రావాలి. మరి ఆ అదృష్టం కలిసి రావాలి అంటే ఏం చేయాలి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ అదృష్టం కలిసి రావడానికి ముఖ్య సూత్రం, ఎవరు మన గురించి ఎన్ని అనుకున్నా మన మీద మనకి నమ్మకం ఉండాలి. ఎప్పుడూ చెడు మార్గాలలో వెళ్ళకూడదు. డబ్బు ముఖ్యమైనది, కానీ ఆ డబ్బు కోసం చెడు పనులను చేయకూడదు. ఇలా ఇటువంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తూ ఇప్పుడు చెప్పే పరిష్కారాన్ని చేస్తూ ఉండండి. మీకు అదృష్టం కలిసి వచ్చి అపర కుబేరులుగా మారిపోతారు. మంచి స్థాయికి వెళ్తారు. కావలసినంత డబ్బు మీ దగ్గరికి వస్తుంది. డబ్బు వచ్చిందంటే ఇక జనాలు మిమ్మల్ని గౌరవించడం మొదలు పెడతారు. ఈ ప్రపంచమే మీకు దాసోహం అవుతుంది. మరి ఆ పరిష్కారం ఏమిటో, ఏ విధంగా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏదైనా ఒక మంచి రోజున, అనగా మంచి తిథి కలిసి వచ్చిన రోజున ఏ సమయంలో అయినా సరే ఈ పరిష్కారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిష్కారం చేయడానికి కావలసినవి ఒక కొబ్బరికాయ, ఎరుపు రంగు దారం. ముందుగా మీరు శుచిగా ఉండి పూజ గదిని శుభ్రం చేసుకోండి. ఆ తరువాత కొబ్బరికాయను మీ ఇష్టదైవం దగ్గర పెట్టుకుని పూజించండి. పూజ చేసేటప్పుడు మాత్రం ఎటువంటి చిరాకులు లేకుండా ప్రశాంతమైన మనసును కలిగి ఉండాలి. భక్తి శ్రద్ధలతో ఈ పరిష్కారాన్ని చేయాలి. మీకు ఉన్న సమస్యలు పోయి అదృష్టం కలిసి రావాలని సంకల్పం చెప్పుకుని పూజను పూర్తి చేసుకోవాలి. పూజ పూర్తయిన తరువాత ఏదో ఒక తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి ఆ తరువాత కొబ్బరికాయను తీసి దాన్ని చుట్టూ ఎరుపు రంగు దారాన్ని మూడుసార్లు చుట్టాలి. ఆ కొబ్బరికాయను మీ చుట్టూ ఏడుసార్లు దిష్టి తీసినట్లుగా తిప్పుకోవాలి. ఆ తరువాత మీకు దగ్గరలో ఉండే ప్రవహించే నీటి దగ్గరకు వెళ్ళి ఆ కొబ్బరికాయకు నమస్కారం చేసుకుని మీ సంకల్పం చెప్పుకుని వదిలేయాలి. మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. వెంటనే స్నానం చేసి మళ్ళీ మీ పనులను చేసుకోవచ్చు. ఇలా నెలకు ఒకసారి చేసినా చాలు, మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ జీవితమే మారిపోతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.